Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 18వ కీర్తన 18, 19 వచనాలు. ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకు ఇష్టుడును గనక ఆయన నన్ను తప్పించెను. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానములో ఆపద కలిగినప్పుడు ఆదుకోవలసినటువంటి వారే ఇంకా నీ మీదికి ఎగిరేటువంటి వారుగా ఉన్నారు. అటువంటి సమయములో దేవుడు ఆ ఆపద నుండి ఆదుకునేటువంటి దేవుడుగా ఉన్నారు. ఆయన నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. అలాగే ఇరుకు, భయంకరమైన శ్రమ, భయంకరమైన కష్టము, భయంకరమైనటువంటి వేదన, శోధన, ఆ స్థితిలో నీవున్నప్పుడు ఆయన విశాలమైన స్థలమునకు నీ హృదయాన్ని తేలికగా, జీవితాన్ని సంతోషముగా మార్చేటువంటి, నడిపించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇవి జరగాలంటే ఏం చేయాలి అనంటే ఆయనకు ఇష్టలుగా జీవించాలి. యేసయ్యకు ఇష్టలుగా జీవించడం అంటే నీకున్న బంగారమో, పొలమో, ఉద్యోగమో, వ్యాపారమో వీటిని బట్టి ఆయన సంతోషించడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఎప్పుడు సంతోషిస్తారు అనంటే ఆయన ఆజ్ఞను నీవు శిరస వహించి, ఆయన ఆజ్ఞలను ప్రేమించి, పరిశుద్ధముగా పవిత్రముగా ప్రభు యొక్క మార్గములో, కష్టములో, నష్టములో, ప్రతి పరిస్థితుల్లో నడిచినప్పుడు నిన్ను ఆయన ఇష్టపడతారు. ఆ ఇష్టము ఎంతవరకు తీసుకొస్తున్నానంటే ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణము పెట్టేంత ఇష్టముగా ఆయన ప్రేమించినటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయనకి ఇష్టలుగా ఉండండి. ప్రతి సమస్య నుండి ఆయన తప్పిస్తారు. ఆయన ఆదుకునే దేవుడు. ఆయన నిన్ను విశాల స్థలమునకు నడిపించే దేవుడు. ఇరుకులోనే ఉండాల్సినటువంటి అవసరత లేదు ప్రియ దేవుని బిడ్డ. ఆ ఇరుకులో ఉన్నా కూడా ప్రభువుని విశ్వసించు, ప్రభు మీద నమ్మకముంచు, ప్రభువుని కొనియాడు, ప్రభు యొక్క ఆజ్ఞలు పాటించు. తప్పకుండా ఆయన ఏం చేస్తారంటే విశాలమైన స్థలమునకు నిన్ను నడిపించి ఆశీర్వదిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాగ్దానాన్ని పొందుకోవాలంటే ఆయనకి ఇష్టలుగా ఉన్నారా లేదా అని, నేను చేసేటువంటి పని, నేను బ్రతికేటువంటి బ్రతుకు ఆయనకి ఇష్టముగా, దేవునికి ఇష్టముగా ఉందా, మనుషులకి ఇష్టముగా ఉందా, ఒక్కసారి నువ్వు ఆలోచించుకున్నట్లయితే ఆయన ఆశీర్వదించే దేవుడు.
ఆయనకి ఇష్టడుగా నీవు జీవించు. ప్రతి శ్రమ నుండి, ప్రతి కష్టము నుండి, ప్రతి భయంకరమైన పరిస్థితి నుండి నేను విడుదల చేసి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానం నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలు అయ్యా ఏ ఆపదల్లో ఉన్నారో మీకు తెలుసు నాయన. ప్రతి ఆపద నుండి మీరే నాయన మీ బిడ్డలను మీరే ఆదుకొనమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ ఇరుకులో ఉన్నారో మాకు తెలియదు ప్రభువా. అయ్యా మీరే సహాయము చేయండి. ప్రతి ఇరుకులో నుండి బిడ్డలను విశాలమైన స్థలమునకు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. పరిశుద్ధుడా, మీరే సహాయం చేయండి అయ్యా. మీకు ఇష్టలుగా బ్రతుకుటకు నేర్పండి నాయన. మీకు ఏది ఇష్టమో నాయన అది చేయడానికి కృపను చూపండి ప్రభువా. అయ్యా ప్రతి బిడ్డ కూడా ఈ వాగ్దానాలు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా నాయన మీకు ఇష్టలుగా జీవించి ఆశీర్వదించబడుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.